హలో అండి, welcome back to another day, welcome back to another video. So ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ సినారియోస్ అనమాట. శ్రీకర్కి లంచ్ బాక్స్ కోసం క్యాప్సికమ్ రైస్ అయితే చేస్తున్నాను. సో అది ఎలా చేశాను ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసేసుకుంటాను. ముందుగా అయితే బాండి తీసుకున్నాను, దానిలో కొంచెం గీ వేసుకున్నాను, దాని తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను, తర్వాత ఆనియన్స్ వేసేసి చక్కగా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఇది సింపుల్గా చేసేసుకోవచ్చండి, పిల్లలకి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత నేను క్యాప్సికమ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే వేసుకున్నాను. మీకు వీలైతే ఇంకొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మగ్గడానికి బాగా టైం పడుతుంది కదా క్యాప్సికమ్, దాని గురించి. ఇంకా అందులో తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, ఇంకొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. నేను ఇందులో కారం కానీ పచ్చిమిర్చి కానీ వేయట్లేదు. ఒక ఇంగ్రీడియంట్ చెప్తాను, అది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చెప్తాను నేను మీకు అది కూడా. ఇంకా దీనిలో కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం. మీకు కావాలి అంటే పిల్లలు తింటారు అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మీరు ఇందులో స్టార్టింగ్లో పల్లీలు వేసుకున్నా కూడా బాగుంటుంది, లేదు అనుకుంటే మాత్రం ఇక్కడ మన ఇంట్లో పల్లీ కారం ఉంటుంది కదా, ఇడ్లీలో దోశలో తింటూ ఉంటాం, ఆ పల్లీ కారం మాత్రం ఒక స్పూన్ వేసుకొని చక్కగా ఈ ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. టేస్ట్ సూపర్గా ఎన్హాన్స్ అవుతుంది. నేను చెప్పానన్న సీక్రెట్ రెసిపీ ఇదే అనమాట. ఈ కర్రీకి ఈ పల్లీ కారం చాలా బాగుంటుంది. మనం ఏమి పర్టికులర్గా ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉంటే అప్పటికప్పుడు యాడ్ చేయొచ్చు. లేదు అంటే ఎండుమిర్చి, పల్లి, కొంచెం ఉప్పు అది దంచేసి అది కూడా వేసేసుకోవచ్చు అనమాట. చక్కగా కలిపేసుకుంటే క్యాప్సికమ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది వాళ్ళకి చక్కగా కూరన్నం లాగే ఉంటుంది, బిర్యానీ పులావ్ అట్లా కాకుండా స్పైసెస్ మసాలా ఏమీ లేకుండా చక్కగా నేనైతే దీన్ని డిష్ అవుట్ చేసేస్తున్నాను. బాక్స్లో పెడితే చల్లారుతుంది అని చెప్పేసి. శ్రీకర్కి ఈరోజు ఫస్ట్ టైం ఈ బెంటో బాక్స్ పంపిస్తున్నాను, చూడాలి ఏం చేసుకుని వస్తాడో అని చెప్పి. సో ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్లోకి ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. సో ఆమ్లెట్ వేసేసి పెట్టేద్దాము అన్నట్టుగా. బ్యాటర్స్ ఎలాగో ఏం లేవు కదా, సో ఆర్డర్ చేద్దామన్నా అవి హాఫ్ హాఫ్ మిగిలిపోతాయి అని చెప్పేసి నేను బ్యాటర్స్ కూడా ఏమీ ఆర్డర్ చేయట్లేదు. ఇంకా ఈరోజు కూడా ఎలాగోలా అడ్జస్ట్ అయిపోతే రేపు ఎలాగో వాళ్ళు రీప్లేస్మెంట్ చేస్తారు కాబట్టి ఫ్రిడ్జ్ ప్రాబ్లం లేదు. ఇంకా బ్యాటర్స్ అన్నీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది, చూసారు కదా. సో మీరు మీ పిల్లలకి మార్నింగ్ ఇడ్లీ దోశ అలా ఇవ్వడానికి ఇష్టపడతారా, లేకపోతే నార్త్ ఇండియన్ టిఫిన్స్ ఇవ్వడానికి ఇష్టపడతారా? అంటే లైక్ రోటీ కానీ అట్లాగా. ఇంకా ఈరోజు లంచ్లో అయితే పెరుగన్నం, క్యాప్సికమ్ రైస్, ఇంకా కొన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ వేసాను. యాక్చువల్గా ఇవ్వకూడదు వాళ్ళ స్కూల్కి, బట్ వాడు ఆ క్యాప్సికమ్ రైస్ తింటాను అంటే అవి పెడతానంటే తింటానన్నాడు. సో అందుకని అయితే అవి కూడా పెట్టాను. ఈ బెంటో బాక్స్ ఈరోజే ఫస్ట్ టైం తీసుకెళ్తున్నాడు, కింద స్పూన్ ఉంటుంది అని అయితే చెప్తున్నాను. ఇంకా మకానా కూడా పెట్టాను అనమాట స్నాక్స్కి. ఇంకా రెడీ అయిపోయాడు, కిందకి వెళ్ళిపోతున్నాం బస్ ఎక్కడానికి.
కిందకి వెళ్ళేటప్పుడు లిఫ్ట్ సినారియో. సో ఇక్కడ ఒకరోజు ఒక వీడియో అన్నా ఒక ఫోటో అయినా తీసుకుంటాము. యూట్యూబ్లో వీడియో చేయకపోయినా కూడా నార్మల్ డేస్లో కూడా ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ తీసుకుంటాం అనమాట. మేమైతే మాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా బస్సు ఎక్కించేసి వచ్చేసిన తర్వాత మెయిన్ తాగడానికి ఇక్కడైతే ధనియా వాటర్, మెంతులు వేసేసి వాటర్ అయితే పెట్టేశాను. అలాగే పక్కనే ఇంకా మిల్క్ ఈరోజు బాగా లేట్గా వచ్చాయి. సో పొద్దున్న వాడి కోసం ఒక ప్యాకెటే కాసాను, 2 ప్యాకెట్స్ అయితే టైం తీసేసుకుంటుందేమో అని చెప్పేసి ఆ రిమైనింగ్ ప్యాకెట్ కూడా ఇంకా ఇక్కడ పెట్టేశాను. ఇంకా డైరెక్ట్ తర్వాత ఏమి షూట్ చేయలేదు. బ్రేక్ఫాస్ట్ మేము కూడా ఆమ్లెట్ చేసుకున్నాం అనమాట. తర్వాత ఇంకా ఇక్కడ ఎండుమిర్చి వేసి టమాటా పచ్చడి చేద్దాం అనుకున్నాను. టమాటాలు ఒక్కటే ఉన్నాయి. నేను ఎప్పుడు ఈ రెసిపీ చేయలేదు, ఫస్ట్ టైము. ఎలా వస్తుందా ఏంటా అని ప్రాపర్గా రెసిపీ అయితే షూట్ చేయలేదు కానీ బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఎండుమిర్చి వేయించేసి పక్కన పెట్టేసుకుంటాం. దానిలో ఆయిల్ వేసేసుకుని బాండీలో మళ్ళీ టమాటాలు చింతపండు వేసేసి మగ్గించేసుకుంటాం. ఇంకా దానిలో జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసి సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకుని దాన్ని అన్ని తాలింపు దినుసులు వేసుకుని తాలింపు పెట్టేసుకుంటాం. చాలా టేస్ట్గా ఉంది, ట్రై చేయండి. నేను ఎండుమిర్చితో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, చేసిన తర్వాత చాలా ఫీల్ అయ్యాను, అయ్యో వీడియో తీయాల్సిందే అని. రెసిపీ అయితే నేను చెప్పిందనమాట. ఇంకా శ్రీకర్ని తీసుకొద్దామని కిందకి వెళ్తే వాడే నేను వెళ్ళేసరికి పైకి వచ్చాడు. ఈ మంత్ స్టార్ చైల్డ్ వచ్చిందనమాట. సో చాలా హ్యాపీ అయిపోయాను నేను, ఎందుకంటే మొన్న పీటీఎంలో కూడా వాళ్ళ టీచర్ చెప్పారు, ఇప్పటికే నేను every month Srikar name nominate చేస్తున్నాను ప్రిన్సిపల్ మ్యామ్కి, బట్ ప్రిన్సిపల్ మ్యామ్ ఏదైనా క్వశ్చన్ అడిగితే శ్రీకర్ చాలా లో వాయిస్లో చెప్తున్నాడంట మేడం, అందుకే అది రిజెక్ట్ అవుతా వచ్చింది అని చెప్పి. సో ఇప్పుడు నేను క్యాజువల్గా ఇట్లా అవుతుందంట చూసుకో అని చెప్పాను. మరి ఈ ఇయర్ ఈ మంత్ మరి బాగా చెప్పాడో ఏమో తెలీదు. సో ఇది స్టార్ చైల్డ్ అయితే ఇచ్చారు. ఇంకోటి రీసెంట్గా ఒక సెమినార్ లాంటిది జరిగిందనమాట. ఒక టాపిక్ మీద ప్రిపేర్ అయ్యి రమ్మన్నారు. ఫేవరెట్ టాయ్ గురించి చెప్పాడు, సిల్వర్ యాడో అనే హాట్ వీల్ గురించి. తర్వాత సెకండ్ రౌండ్కి సెలెక్ట్ అయ్యాడు. ఆ సెకండ్ రౌండ్లో ఏంటంటే వాళ్ళు అడిగిన టాపిక్ చెప్పాలన్నమాట. వేరే బ్రాంచ్ నుంచి స్కూల్ వాళ్ళు వేరే స్టాఫ్ అంతా వచ్చి చేస్తారని చెప్పారు. దానిలో కూడా అవసరాన్ని పర్ఫార్మెన్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చాడు. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు ఒకటే బ్యాచ్లో జరిగిందనమాట. సో అంతమందిలో ఈ సర్టిఫికేట్ తెచ్చాడంటే హ్యాపీగా ఫీల్ అయిపోయాను. సో ఫైనల్గా ఈరోజు అయితే ఈ 2 సర్టిఫికేట్స్ తెచ్చాడు. హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. అలాగే టాయ్ కూడా కొనమన్నాడు, కొన్నాడు వాళ్ళ నాన్న. ఇంకా ఇక్కడైతే మింత్రా నుంచి నేను ఆల్రెడీ చెప్పాను కదా నా వార్డ్రోబ్ అంతా చేంజ్ చేసుకుంటున్నానని. సో కొలాబరేషన్ ఏం కాదు, నా ఓన్ డబ్బులతో మా ఓన్ డబ్బులతో నేను కొనుక్కున్నానని అయితే ఇక్కడ చెప్తా ఉన్నాను నేను. సో ఇది వచ్చేసి ఒక ఫ్రాక్ అనమాట, బై విసిత్ ఫ్రమ్ మింత్రా. ఇది చాలా బాగుంది కలర్ కానీ ఏదైనా. ఇది యాక్చువల్గా దీనిలో 2 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్, ఇంకా తర్వాత పింక్ వచ్చి ఉందన్నమాట. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. ఈ డ్రెస్లో స్పెషల్ ఏంటి అనేది మీకు చెప్తా నేను వేసుకున్న తర్వాత. ప్రింట్ అంతా ఎలా ఉంది, యాక్చువల్గా వీళ్ళు మెన్షన్ చేసింది ప్యూర్ కాటన్ అని మెన్షన్ చేశారు, బట్ ఇది ప్యూర్ కాటన్ కాదనమాట, పాలిస్టర్ మిక్స్ ఉంది. But trust me, super duper quality ఉంది. వేసుకుంటే అసలు వేసుకున్నట్టు తెలియదు అనమాట. మీకు ఇంకోటి చెప్పనా, ఇది టైలర్ మేడ్ స్టిచ్చింగ్ లాగా వచ్చింది. యాక్చువల్గా నేను వన్ సైజ్ అప్ తీసుకోవడం వల్ల నాకు లూజ్గా ఉంది కానీ, బట్ మీరు కరెక్ట్ సైజ్ తీసుకుంటే మాత్రం మీకు ప్రాపర్గా మీరు మెజర్మెంట్స్ ఇచ్చుకుని ఒక ఫ్రాక్ కుట్టించుకుంటే ఎట్లా ఉంటుందో సేమ్ అట్లనే ఉంటుంది. దట్టు మీరు కనుక పియర్ షేప్ అయితే కనుక ఇవి ఏ లైన్ డ్రెస్ అంటారు వీటిని. సూపర్గా సెట్ అవుతారు మీరు, చాలా స్లిమ్గా కనిపిస్తారు మీరు ఇలాంటివి వేసుకుంటే. మోడరేట్ ఫ్యాషన్ ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి ఫ్రాక్స్ బాగుంటాయి. లేదు మాకు అలా కూడా ఇష్టం లేదు అంటే you can pair with legging, straight cut pant, ఇంకా పలాజో మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఇంకా ఈ మాత్రం అయితే మోడరేట్ చాలామంది ఇలా వేసుకోవడానికి ఇష్టపడతారు. మీకు జర్నీస్లో బాగుంటుంది, ఈవెన్ సమ్మర్లో కూడా బాగుంటుందని అనిపించింది. లాంగ్ జర్నీస్ కూడా మీరు ఆరాంగా చేసేయచ్చు. సో మీకు కాకపోతే ఒక సైజ్ మీరు కరెక్ట్గా తీసుకోండి, అప్పుడు మీకు ఇంకొంచెం బాగుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీలో ఎవరైనా పియర్ షేప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఇది నాకు 400 పడింది. ఇందులో పింక్ కూడా ఉంది, నాకు అది 1200 దాకా ఉందన్నమాట. యాక్చువల్గా ఆ పింక్ కలర్ నాకు బాగా నచ్చింది, బట్ ఇది 400 ఉంది కదా, ట్రై చేద్దామని తెప్పించాను. చాలా బాగుంది. మింత్రాలో సేల్ నడుస్తుంది, మీకు కావాలి అంటే ట్రై చేయొచ్చు. అలాగే మీకు అమెజాన్లో కూడా సేల్ నడుస్తుంది. మింత్రాలో ఏదైనా నచ్చి కాస్ట్ ఎక్కువగా ఉంది అంటే మీరు ఆ స్క్రీన్ షాట్ తీసి అమెజాన్లో సెర్చ్ చేసేసి అమెజాన్లో కూడా కొనేసుకోవచ్చు. ఇది మాత్రం మింత్రాలోనే ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ ఇస్తాను. ఇది అంటే కొలాబరేషన్స్ ఏం కాదు కాబట్టి నేను ముందుగా లింక్ అయితే ఏమి ఇవ్వట్లేదు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. శ్రీకర్ అయితే ఇక్కడ హోంవర్క్ రాసేస్తున్నాడు. హోంవర్క్ రాసేసిన తర్వాత మేము కొంతసేపు బయటకు వెళ్దాము అని అనుకున్నాం అనమాట. సరే అని చెప్పేసి ఇంకా బయటకు అయితే స్టార్ట్ అయ్యాము. బయటకు వెళ్ళిన తర్వాత అనుకున్నాం ఎలాగో బయటకు వచ్చాం కదా, ఈరోజు థర్స్డే టిఫిన్ చేసేద్దాం బయట అనేసి అయితే అనుకున్నాము. సరే రోమ్ చేస్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్దాం ఏంటి అని చెప్పేసి. యాక్చువల్గా మేము ఈ ఏరియాకి వచ్చిన కొత్తల్లో మాకు ఐడియల్ కిచెన్లో టిఫిన్ చాలా బాగా నచ్చేది. తర్వాత ఇప్పుడు అంటే తాటి బెల్లం దగ్గర తింటున్నాం, లేకపోతే బాబాయ్ హోటల్లో తింటున్నాం. కానీ స్టార్టింగ్లో ప్రగతి నగర్లో ఉన్న ఈ ఐడియల్ కిచెన్ మాకు బాగా నచ్చేదన్నమాట. సో వెళ్ళి చాలా రోజులు అయిపోయింది అని అనుకున్నాం. కాకపోతే యూజువల్గా ట్యూస్డేస్ థర్స్డేస్ చాలా రష్గా ఉంటుంది, చాలా బిజీగా ఉంటుంది. మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా కూడా చాలా టైం తీసుకుంటుంది అనమాట ఈ 2 డేస్. సరే ఎలా ఉందా అని చూస్తే మరి ఎందుకో తెలియదు చాలా ఖాళీగా కనిపించింది సడన్గా. ఇదేంటి ఇంత ఖాళీగా ఉంది, సరే మనం వెళ్దాం కదా అని చెప్పి సరే వెళ్ళేసి అయితే టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకుందాం. శ్రీకర్ రీసెంట్ ఫేవరెట్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా పొడి ఇడ్లీ పొడి ఇడ్లీ అంటాడు, ఇడ్లీని ఇడ్లీ అంటాడు అనమాట. సో అది ఆర్డర్ చేయమన్నాడు. సో అదైతే వాళ్ళ నాన్న ఫస్ట్ వాడి కోసం ఆర్డర్ చేసి కొంచెం వేడిగా తింటాడు అనేసి తీసుకొని వచ్చారనమాట. బయట వర్షం పడుతుంది, బాగుంది ఆ ఫీల్. మంచిగా కారం జల్లుకొని అంతలా నెయ్యి వేసుకొని ప్యూర్ గీ మనకి నోట్లో పెట్టుకోగానే తెలుస్తుంది చాలా, అంటే ఆ ప్యూరిటీ అంతా గీది ఇక్కడ మాత్రం. ఈవెన్ బాబాయ్ హోటల్లో కూడా అలాగే ఉంది.
నేనైతే వెయిట్ చేస్తున్నాను. నేను పూరి తిని చాలా రోజులైంది, బయట పూరి తిందామని అనుకుంటున్నాను. రీసెంట్ టైమ్స్లో నేను కూడా ఎందుకో ఇడ్లీకి ఎడిక్ట్ అయిపోయి బయట కూడా ఇడ్లీ తినడం స్టార్ట్ చేశాను. ఒకానొకప్పుడు ఇడ్లీ అసలు నేను బయట తినేదాన్ని కాదు. బయట టిఫిన్ తింటుంటే ఇడ్లీ తినడం ఏంటి అని ఫీల్ అయ్యేదాన్ని. అలాంటిది మెచ్యూరిటీ ఎక్కువైపోయి, రియలైజేషన్ ఎక్కువైపోయి, రియాలిటీ ఎక్కువైపోయి అన్నీ మారిపోయినాయి. సో ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేసామా చిన్నప్పటి నుంచి ఇప్పటికీ అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటే. మీ లైఫ్ కూడా అలాగే చేంజ్ అయిపోయిందా? చిన్నప్పుడు ఏదైనా హోటల్కి వెళ్తే దోశ, మినపట్టు, ఈవెన్ గారె కూడా తినేవాళ్ళం కాదు. పూరి, మినపట్టు. బయట ఇడ్లీ తినమంటే చాలా కష్టంగా ఉండేది ఆ రోజుల్లో. ఇప్పుడు ఏంటో తినేస్తున్నాను. పూరి తీసుకున్నాను. నేను పూరి అన్నాను కదా, ఇంకా అంజన్ కూడా పూరియే తెచ్చుకున్నాడు అనమాట. సో మేమిద్దరం పూరి తెచ్చుకున్నాక వాడు మీరు పూరి తెచ్చుకున్నారా, నాకు పూరి అన్నాడు. సరే అని చెప్పి ఎలాగోలా ఎక్స్చేంజ్ చేసుకొని తినేసాము. బాగా తలనొప్పిగా ఉంది, బయట వర్షం పడుతుంది. టీ అడిగాను, సో నా కోసం టీ. అంజన్ అయితే ఒక స్ట్రాంగ్గా ఫిల్టర్ కాఫీ తెచ్చుకుని ఉన్నాడు. మేము సడన్గా టిఫిన్ చేస్తూ ఉన్నప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయింది. సరే తడిచిపోతాం కదా అని చెప్పి ఇంక అక్కడే కూర్చుని కాఫీ టీ తాగి కొంచెం మంచిగా టైం స్పెండ్ చేసి ఫ్యామిలీ టైం అన్నీ మాట్లాడుకుని అంతా చేసుకుని చక్కగా కొంతసేపు అలాగే కూర్చుని, ఎలాగో ఖాళీగా ఉంది, హడావిడి ఏం లేదు, బయట కూడా వర్షం పడుతుంది కదా అని కొంతసేపు అక్కడే కూర్చుని వచ్చేసాము. ఇది చాలా చిన్న వ్లాగ్ అనమాట ఈరోజు, ఇట్లా చాలా కూల్గా జరిగిపోయిన వ్లాగ్. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసాను. చూడగా కొంచెం పాలు కనిపించాయి. నార్మల్గా అయితే ఈ ఫ్రిడ్జ్లో తోసేసి మార్నింగ్ శ్రీకర్ స్కూల్కి వెళ్ళేటప్పుడు వేడి చేసి ఇచ్చేస్తాను. బట్ ఇప్పుడు ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా ఇక్కడే తోడు పెట్టేస్తున్నాను. అట్లీస్ట్ పెరుగన్నా ఉంటుంది నెక్స్ట్ డే లంచ్లోకి అన్నట్టుగా. దాని తర్వాత మేము అమెజాన్లో సేల్ నడుస్తుంది కదా చెప్పాను, నేను ఒక వస్తువు కొన్నా, చూపిస్తాను మీకు. ప్రైస్ డిఫరెన్స్ ఎంత ఉందో చూస్తే నేనే ఆశ్చర్యపోయాను. సో అదే చెప్తాను మీకు కూడా ఇప్పుడు. సో అదేంటంటే ఏంటంటే ఏంటంటే ఈలోపు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏంటో చూపించేస్తా. తడా, ఇంత పెద్ద బాక్స్లో ఏముంది అని అనుకుంటున్నారు కదా, చాలా తక్కువ కాస్ట్ బాక్స్ ఉందన్నమాట. ఇందులో బాక్స్ పెద్దగా, వాల్యుబుల్ థింగ్ చిన్నగా ఉంది. యాక్చువల్గా నేను ఒక సూట్ కేస్ తీసుకున్నాము, ఇది సఫారీ నుంచి. యాక్చువల్గా మా దగ్గర ఇన్ని రోజులు ఏంటంటే ఓన్లీ క్లాత్ బ్యాగ్ తోటి సూట్ కేసెసే ఉండేవి. ఎందుకంటే మేము లాంగ్ జర్నీస్ చేస్తాం కాబట్టి ఎక్కువ ట్రైన్ జర్నీస్ వాటి కింద లోయర్స్ కింద పెట్టినప్పుడు గీతలు పడిపోతాయని చెప్పి ఈ ప్లాస్టిక్ రిలేటెడ్ ఎప్పుడు యూస్ చేయలేదు. మా దగ్గర ఇప్పుడు ఒకటే ఉంది, కానీ అది కూడా ఒక 60 kgs plus suit case ఏదో ఉంది. సో ఇది ఇప్పుడంటే ఇంకా కార్లో పెట్టేస్తాం కాబట్టి ఒక సూట్ కేస్ ఉంటే బెటర్గా ఉంటుంది అని అయితే ఫీల్ అయ్యాము. దానికోసం ఇది తీసుకున్నాం అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 9000 ప్లస్ ఉంది. బట్ నాకు ఇప్పుడు సేల్లో ఇది 2200కే వచ్చింది. మంచిగా ఉంది ప్లాస్టిక్ అదంతా, వెయిట్లెస్ వీల్స్ అదంతా కూడా చాలా బాగుంది. మీకు కావాలి అంటే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకుని మీరు అమెజాన్లో సెర్చ్ చేయొచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్ అమెజాన్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది.
నాకు తెలిసినంత వరకు అమెరికన్ టూరిస్టర్ తప్ప రిమైనింగ్ మంచి మంచి బ్రాండ్స్ మీద చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా ఈరోజు గ్రాసరీ ఆర్డర్ చేయాలి అని అనుకున్నాను. గ్రాసరీ అంతా రాస్తున్నాను. నేను ఇంకా పాతకాలం పద్ధతిలోనే ఇలా బుక్ పెట్టుకుని రాసుకొని తర్వాత యాడ్ చేసుకుని టిక్ పెట్టుకుంటాను. బిగ్ బాస్కెట్లో తెప్పించేస్తాను. మేము వెళ్ళి తెచ్చేది చాలా తక్కువ. సో దానిలో టిక్ చేసుకుంటాను అనమాట. చాలామంది ఇప్పుడు ఫోన్లో రాసేసుకుంటూ ఉంటారు కదా, నేను మాత్రం ఇంకా ఈ పాత పద్ధతిని ఫాలో అవుతూ ఉంటాను. సో ఇది ఈరోజు video. Thank you so much for watching.